ఇక్కడనే మన గల్ఫ్ సంఘం ప్రతినిధులు హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు. టీపీసీసీ కరీంనగర్ నరేష్ గారు కూడా వచ్చారు. నరేష్ సార్, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీకు అంటే ఇన్ని రోజులకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక గల్ఫ్లో మరణించిన కుటుంబాలకు 5 లక్షల రూపాయలు చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నారు, ఒక ముందు అడుగు వేసింది, మీరు ఎట్లా అనిపిస్తుంది?
నా పేరు సింగిరెడ్డి Naresh Reddy, నేను తెలంగాణ కాంగ్రెస్ గల్ఫ్ విభాగ అధ్యక్షుడిని. అయితే ప్రతిపక్షంలో ఉన్న రోజులు మేము కొట్లాడుతూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు నిధులు నీళ్లు నియామకాల మీద ఏర్పడి ఇక్కడ అవకాశాలు లేకుంటే మామూలు బయట పోతే వాళ్ళ మీద బొగ్గుబాయి బొంబాయి దుబాయ్ అని చెప్పి ఎన్నో కథలు చెప్పి ఆ ప్రభుత్వం ఏం చేయలేదు. దాంట్లో మేము కొట్లాడినాం కాబట్టి ఇవాళ బాధ్యత ఉన్నది, మేము అధికారంలోకి వచ్చినాక అని చెప్పి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న aadi srinivas గారిని కానీ, మా ఎమ్మెల్యే గారిని, అలాగే జీవన్ రెడ్డి గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, మంత్రి శ్రీధర్బాబు గారిని, వివిధ రకాలుగా ప్రభుత్వ సలహాదారులని, ఆఖరికి మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా వెళ్ళి ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పినాం. అంటే అప్పుడు పాదయాత్రలో కూడా మేము వెంబడి ఉండి 6-7 నియోజకవర్గాలలో మేము ప్రతి చోట అక్కడ ఉన్న నియోజకవర్గాల పరిస్థితి, అక్కడ ఉన్న గల్ఫ్ కార్మికులు ఇంతమంది ఉన్నారు, ఇంత ఇబ్బందులు ఉన్నారు, ఇంతమంది చనిపోయారు ఈ నియోజకవర్గంలో అని ఆయన వెంబడి పాదయాత్రలో తిరుగుతూ ఆఖరికి వేములవాడలో మన ఆర్మూర్లో ఒక 100 మంది గల్ఫ్ బాధితులు, గల్ఫ్ విడోస్ తోటి అక్కడ మీటింగ్ పెట్టి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిపోయడం జరిగింది. అలాగే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారి వెంట ఇద్దరు వితంతుల్ని పట్టుకొని గల్ఫ్ చేసి అధ్యక్షుడును నేను కలిసి ఆయన వెంట నడిచి ఒక 4 నిమిషాలు ఆయన చెప్పిందల్లా విన్నాడు. పాపం మంచి బాధ్యతతోటి ఫీల్ అయిండు. పొన్నం ప్రభాకర్ గారికి వెంటనే చెప్పిండు, మీ ఈయన కరీంనగర్ నుంచి వచ్చిండు, నువ్వు ఇది ఏదున్నా ఇష్యూ టేకప్ చేయాలని చెప్పి పొన్నం ప్రభాకర్ కూడా చెప్ప జరిగింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఆదిశీనన్న గారు అట్లీస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అయినా తీసుకుందామని చెప్పి ఒకటి స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఆల్రెడీ మొన్న మేము వెళ్ళినప్పుడు సీనన్న ఉన్నారు, కేకే మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకో ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మేడిపల్లి సత్యం గారు ఉన్నారు. వీరందరి ముంగట ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మనం ఈ 500 కోట్లతోటి ఈ బడ్జెట్ పెట్టాల్సిందే అని చెప్పి తన వ్యక్తిగత సహాయానికి ఆ పేపర్ ఇచ్చి మేము ఇచ్చింది చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఇలా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు నా కాన్స్టిట్యున్సీలో ఎక్కువ మంది ఉన్నారని చెప్పి ఆదిశీనన్న సవాల్గా తీసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పి ఇవాళ ఒక 2 చెక్కులు తెచ్చి ఈ నియోజకవర్గంలో ఇస్తున్నాం. అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా గల్ఫ్ నాయకుల తరఫున, గల్ఫ్ కార్మికులు బాధితుల తరఫున ఏంటంటే మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంత పట్టించుకొని గల్ఫ్ కార్మికుల్ని ఇవాళ ఒక 5 లక్షల చెక్కుని విడుదల చేస్తుందంటే మేము దీన్ని ఇంకా ఏదైతే గల్ఫ్ బోర్డు పెట్టి వివిధ రకాలుగా ఈ గల్ఫ్ కార్మికులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది, చేస్తుందని చెప్పి మేము నమ్ముతూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి ఆ బాధ్యత ఉంది, ఖచ్చితంగా చేస్తారు. కాకపోతే ఇప్పుడు ఇది స్టార్ట్ చేద్దాం ఇప్పటి నుంచి అని చెప్పి ఇది ఇవాళ తీసుకున్నారు. దీన్ని స్వాగతిస్తూ ఉన్నాం, మేము హర్షిస్తూ ఉన్నాం. చాలా అభినందనీయం ఇది. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి నాకంటే ముందు 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్న వంటి వారు ఉన్నారు. భీమరెడ్డి గారు, కృష్ణ గారు, రవి గారు, ఎన్నో వేదికలు మీరు చూసి ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకా లీడర్లు ఉన్నారు, స్వదేశ్ గారు, ముస్తాబా ధర్మేందర్ గారు, ఇట్లా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. దీంట్లో వివిధ రకాలుగా పోరాడినప్పటికీ, వివిధ సంఘాల నుంచి పోరాడినప్పటికీ గల్ఫ్ కార్మికుల కోసం చేసారు ఎవరైనా.
అట్లా ఇవాళ ఏకతాటికి వచ్చి మొన్న ఎలక్షన్లలో కూడా మనం అంటే మన వాయిస్ తెలవాలి, ఈ గల్ఫ్ కార్మికుల పరిస్థితి బాధ తెలవాలని చెప్పి పాపం అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు వీళ్ళు చేస్తే నన్ను కూడా చేయమంటే నేను చేయను, నేను కాంగ్రెస్ పార్టీ లైన్లో ఉన్నా, నేను దానిలోనే ఉండి సాధిస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది వారికి. ఇవాళ ఇది జరగడం చాలా నాకు ఆనందదాయకంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది.
Thank you Naresh Reddy గారు.